Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. పాకిస్తాన్ ఇండియా మధ్య, అంటే ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతుందా లేదా అనే సంగతి పక్కన పెడితే, మొత్తం సోషల్ మీడియాలో అసలు యుద్ధం జరుగుతోంది అని ఒకసారి, ఇక రేపు మాపు యుద్ధం ప్రారంభమవుతుందని ఇంకొకసారి, ఒకరోజు, లేకపోతే సర్జికల్ స్ట్రైక్ చేయొచ్చు, అంటే ఇంతకుముందు జరిగిన సర్జికల్ స్ట్రైక్ కంటే కూడా ఇది ఎక్కువ మోతాదులో ఉండొచ్చు అని ఒకసారి, ఒకరోజు, ఇక యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి, రేపు మాపు యుద్ధం జరుగుతుందని ఒకసారి, ఇట్లా ఈ రకంగా క్యాంపెయిన్ నడుస్తుంది. అంటే సోషల్ మీడియాలో మామూలుగా మనం గమనిస్తే యుద్ధం జరుగుతున్నట్టుగానే మనం భావించాలి. ఇంకా చెప్పాలంటే పాకిస్తాన్ ఇండియా సరిహద్దులో ఉన్న గ్రామాల ప్రజలకు ఇప్పటికే పాకిస్తాన్ వైపు నుంచి ఇటు ఇండియా వైపు నుంచి కూడా కొన్ని సందేశాలు వెళ్ళాయట. అది మనకు తెలియదు, అది ఒక టీవీలో వచ్చింది. ఏంటి అంటే 2-3 నెలలకు సంబంధించిన మీ ఏవైతే మనం తినే ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని 2-3 నెలల వరకు సరిపోయేవి తీసుకొని నిల్వ పెట్టుకోండి, యుద్ధం ఎప్పుడు వచ్చినా కూడా కష్టం అని కూడా చెప్పినట్టుగా వస్తుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ యుద్ధం చేసే ఛాన్సెస్ లేవు. పాకిస్తాన్ పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయింది అనేది నేను చెప్పదలుచుకున్నా. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, మోర్ ఇంపార్టెంట్ పాయింట్, పాకిస్తాన్ ఈరోజు as it is as of now ఇప్పుడు దాదాపు 21.6 లక్షల 21.6 లక్షల కోట్ల అప్పులో ఉంది. అంటే మీరు ఆలోచించండి, ఈ అప్పుకు అప్పు పైన దాదాపు పాకిస్తాన్లో ప్రతి ఒక్క పిల్లవాడి పైన, పుట్టే బిడ్డ పైన దాదాపు 86,000 భారం పడుతున్నట్టుగా కూడా భావించాలి. ఈ అప్పు భారం ప్రతి ఒక్క సిటిజన్ పైన, పుట్టే బిడ్డ పైన అప్పు భారం పడుతోంది. అంటే పాకిస్తాన్లో ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. అసలు మామూలు అస్తవ్యస్తం కాదు, అసలు ఆర్థిక వ్యవస్థ అనేది పూర్తిగా కుప్పకూలిపోయి ఉన్న పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఎన్ని అంటే కవ్వింపు చర్యలకు సంబంధించిన ఎన్ని డ్రామాలు చేసినా కూడా, ఎన్ని నాటకీయ పరిణామాలు అక్కడ బార్డర్లో చోటు చేసుకున్నా కూడా పాకిస్తాన్ యుద్ధానికి సిద్ధపడుతుందని అనుకోవడానికి ఛాన్స్ లేనే లేదు. ఆర్థిక వ్యవస్థ ఒకటి నేను ఇంతకుముందు చెప్పినట్టు బాగా చిన్న భిన్నం అయిపోయింది. అండ్ ఇప్పుడు ఐఎంఎఫ్ లోన్ కోసం కూడా వెళ్తుంది. మనకు తెలిసి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అంటాం, ఐఎంఎఫ్ లోన్ కోసం వెళ్తోంది. కానీ ఐఎంఎఫ్ లోన్ కోసం వెళ్తున్నా కూడా ఇక్కడ మన ఇండియా ఏం చేస్తుందంటే, ఆర్థికంగా దిగ్బంధం చేసే ప్లానింగ్లో ఉంది. ఆర్థికంగా దిగ్బంధం అంటే ఐఎంఎఫ్ లోన్ ఏదైతే తీసుకోవడానికి ప్రయత్నిస్తోందో పాకిస్తాన్, దానికి వ్యతిరేకంగా ఓటు వేసే అవకాశం ఉంది. ఐఎంఎఫ్ లోన్ కోసం వెళ్తోంది ఇది పాకిస్తాన్. సో ఐఎంఎఫ్ లోన్ రాకుండా చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అండ్ ఇంకోటి, దీంట్లో విదేశీ అప్పులు వచ్చేసి 7.3 లక్షల కోట్ల అప్పులు ఉంటే, స్వదేశీ అప్పులు అంటే ఆ దేశంలోనే తీసుకున్న అప్పులు ఆల్మోస్ట్ 14 లక్షల 14 లక్షల కోట్ల అప్పు తీసుకుంది. అండ్ ఈ అప్పులన్నీ కూడా చైనా, సౌదీ అరేబియా ఇటు నుంచి తీసుకున్నారు. అండ్ ఇంకో వరల్డ్ బ్యాంక్ నుంచి కూడా తీసుకుంది ఆ దేశం. అయితే అమెరికా పాకిస్తాన్ ఏం చేస్తుంటుందంటే ఎప్పుడు కూడా పాకిస్తాన్ అప్పుల మీదనే మొత్తం ఆ ప్రభుత్వం నడుస్తుంది. పాకిస్తాన్ ఏంటంటే అప్పులు తీర్చడానికి మళ్ళీ అప్పులు చేస్తుంది. అప్పులు తీర్చడానికి మళ్ళీ అప్పులు చేయడం అనేది ఆ గవర్నమెంట్కి సంబంధించిన ఒక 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 ప్లాన్, మళ్ళీ అప్పులు చేయడం. ఇది నిజంగా వేరే దేశాల్లో వేరే ఎక్కడ కూడా మనకు కనబడదు. అంటే అప్పులు మనం ఒక దగ్గర 10 లక్షలు తీసుకుంటామండి, ఆ 10 లక్షలు మళ్ళీ తీర్చడానికి ఏంటంటే మరో దగ్గర మళ్ళీ అప్పు చేసి ఆ అప్పును తీర్చడం, ఇదే ప్రాసెస్ కొనసాగుతుంది దశాబ్దాలుగా. పాకిస్తాన్లో జరుగుతున్న ఆర్థిక వ్యవస్థ ఎంత చిన్నాభిన్నం అయిపోయిందంటే నేను చాలా సింపుల్గా చెప్పాను. సో 21 లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిన పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో యుద్ధం చేయడానికి అవకాశం లేదని మనకు అర్థమవుతోంది. పాకిస్తాన్ ఈ రుణభారం నుంచి విముక్తి కావడం అనేది కూడా ఇప్పుడు అప్పుడే సాధ్యం కాదని కూడా తేలిపోయింది. అంటే ఇప్పుడు ఏ దేశమైనా కూడా ఒకటి ప్రధానంగా ఆర్థిక వ్యవస్థ సంపన్నంగా ఉంటే, పరిపుష్టంగా ఉంటే ఆ దేశంలో సైన్యానికి సంబంధించిన అంటే బడ్జెట్ కావచ్చు, లేకుంటే ఇతర సైనిక బలగాలకు సంబంధించిన బడ్జెట్ కావచ్చు, అది ఎక్కువ ఉంటుంది. బట్ ఇక్కడ మనం కంపేర్ చేస్తే ఇండియాతో పోల్చుకుంటే అతి తక్కువ బడ్జెట్ అక్కడ ఆర్మీకి పాకిస్తాన్ ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకు? అసలు అది కంప్లీట్గా అప్పుల్లో కూరుకుపోయింది. 21 లక్షల కోట్లకు పైగా అప్పుల్లో కూరుకుపోయింది అంటే ఆ దేశం, అది మామూలు విషయం కాదు. సో ఇంతటి పేదరికంలో మగ్గిపోతున్న పాకిస్తాన్ టెర్రరిస్టులు మాత్రం ప్రోత్సహిస్తూ ఉంటుంది, ఐఎస్ఐని ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఈ టెర్రరిస్టులను ప్రోత్సహించడాన్ని కూడా ఆ దేశానికి సంబంధించిన కొంతమంది ఆర్మీ చీఫ్లు కావచ్చు, లేకపోతే కొంతమంది ఆ దేశ ప్రముఖులు కావచ్చు, ఈ మధ్య పహల్గామ్ అటాక్ తర్వాత వాళ్ళు సమర్థించుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. మేము ఇది ఎప్పటి నుంచో చేస్తున్నాం, 3-4 దశాబ్దాలుగా మాకు ఇదే పని, అంటే టెర్రరిస్టులకు ట్రైనింగ్ ఇస్తుంటాం, అది అమెరికా కోసమో బ్రిటన్ కోసం లేకుంటే పశ్చిమ దేశాల కోసం మేము చేస్తూ ఉంటామని కూడా చెప్పిన వీడియోస్ ఉన్నాయి. అంటే వాళ్ళకి ఏంటంటే ఆ దేశం ఆ దేశంగా నిలబడాలి, అది బతకాలి, ఆ దేశంలో ప్రజలు బతకాలనేది కాదు. వాళ్ళకి ఎంతసేపు ఉగ్రవాదాన్ని ఎట్లా ప్రోత్సహించాలి, వాళ్ళని ఎట్లా పోషించాలి అనే కాన్సెప్ట్తోనే నడుస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. Thank you very much.